హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను సడన్గా ఊరు వెళ్ళాను అని చెప్పాను కదండి. అది కూడా నేను ఒంటరిగా వెళ్ళానని ముందు వీడియోలో చెప్పాను కదా. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఫస్ట్ చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ వీడియో వచ్చేసరికి విలేజ్లో నా డే ఎలా గడిచిందండి ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మా తాతయ్య చనిపోయారని చెప్పాను కదండి. సిక్స్ థర్టీ కల్లా ఊరైతే చేరుకున్నాను. ఇంకా సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. మార్నింగ్ ఎండ అయితే బాగుంది, అక్కడ చలి కూడా ఎక్కువగా ఉందండి. పగలంతా ఎండ, మార్నింగే చలి అనమాట. నేను ఊరు ఒక్కరోజే ఉందామని వెళ్ళాను కదండి, అందుకే బ్యాగ్లో అయితే ఒక జత బట్టలే పెట్టుకున్నాను. బ్రష్ పెట్టుకోవడం అయితే మర్చిపోయాను, అందుకే పలకరైతే చేస్తున్నాను. మా అత్తగారు ఊరు అంటే ముందుగా మా తాతగారు ఊరు అని చెప్పాలి, రెండు ఒకటే అనమాట. చుట్టుపక్కల తోటలు, కొబ్బరి తోటలు, జీడి తోటలు ఉంటాయి, మామిడి తోటలు. ఇంకా ఒకవైపు చూస్తే పొలాలు ఉంటాయి అన్నమాట. ఎక్కువగా చెప్తే ఈ ఏరియాని ఉద్దానం ఏరియా అని కూడా అంటారు. అయితే ఇక్కడ మా మరిది నాకు బండి మీద తీసుకొచ్చారు కదా, ఈ చిన్న మరిది అనమాట. ఇంక ఇక్కడైతే ఆవులకి దానా అంటారు కదా, అదే కుడితి కుడితి పెడుతున్నారు. నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంక ఇటువైపు అయితే చిన్నత్తలు ఉన్నారు, వాళ్ళని కూడా పలకరిద్దామని అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి ఇంక అక్కడైతే టిఫిన్ చేయాల్సిందే అని చెప్పారు. ఇంకా ఒప్పుకోలేదనమాట, టీ పెడతానన్నారు. నేను మార్నింగ్ మార్నింగ్ టీ అసలు తాగను కదా, ఇంకా టిఫిన్ తినకపోతే ఒప్పుకోలేదు. అయితే ఉప్మా చేశారు, చాలా బాగుంది. ఆ సైడ్ ఏమైనా ఫంక్షన్లు అయ్యాయి అనుకోండి, ఇలాంటి ఉప్మానే చేస్తారు. సేమియా ఉన్ని రవ్వ కలిపి చాలా బాగుంటుంది. ఫంక్షన్ స్టైల్లో అత్త చేశారు, బాగుందనమాట. ఇక్కడ వచ్చేసరికి తాతయ్య చనిపోయారు అన్నాను కదా, అంటే చిన్న మామయ్య గారి ఇల్లు అనమాట ఇది. ఆ ఇంటి దగ్గర అయితే పువ్వులు మొక్కలు ఎన్ని ఉన్నాయంటే నాకైతే నా కళ్ళు తిప్పుకోలేకపోతున్నాను, అంత బాగున్నాయి ఈ రోజెస్ అయితే. ఎల్లో ఉన్ని ఇంకా రెడ్ రోజెస్ అనమాట. ఇంక ఇటువైపు కనకాంబరాలు కూడా. నాకున్న మొక్కల పిచ్చికి ఎటువైపు చూసినా సరే పువ్వులు బాగున్నాయి అని వాటిని అయితే వీడియో తీస్తూనే ఉన్నాను. ఎంత బాగున్నాయో చూడండి, గుత్తు గుత్తులుగా వచ్చాయన్నమాట. ప్లాస్టిక్ పువ్వుల్లా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి పువ్వులు అయితే. ఇప్పుడైతే పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. మార్నింగ్ వచ్చాను కదా, ఆ పిన్ని అయితే ఫోన్ చేస్తుంది, ఏంటమ్మా ఇంకా రాలేదనేసి. ఇంక ఇక్కడికి వచ్చాను. ఇంకా చిన్నత్త అందరూ అనమాట. ఇంక ఇంకొక అత్త అవుతారు. నేనైతే వీళ్ళందరినీ అక్కనే పిలుస్తాను, చిన్నప్పటి నుండి అలా అలవాటు. ఇంకా మీకు చెప్పేటప్పుడు అత్త అని చెప్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళందరూ అయితే వీడియో తీస్తుంటే వద్దమ్మా అనేసి అంటున్నారు. ఇక్కడైతే తాతయ్య వాళ్ళు నానమ్మ అవుతారు కదా, అదే పాలవలస సంబరాలు అయ్యాయి కదా, నా వీడియో ఫాలో అయిన వాళ్ళకి తెలుసు. ఆ తాతయ్య వాళ్ళు కూడా వచ్చారు. అంటే అదే చనిపోతే పలకరింపుకి వస్తారు కదండి, వీళ్ళకి తెలిసిందనమాట. త్రీ డేస్ అవుతుంది, ఈరోజు వచ్చారు. అమ్మ వాళ్ళకి వీళ్ళు మేనత్త మేనమామ అవుతారు. అంటే పిన్ని రా వచ్చిందని తెలియగానే ఇంకా అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. పిన్ని వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మీకు నేను పిన్ని అని చెప్తున్నాను కానీ నేనైతే అమ్మనే పిలుస్తాను. రా అమ్మ టిఫిన్ చేయ అంటున్నారు. తిన్నానమ్మ అనే సరే, లేదమ్మా నీకోసం తెప్పించాను మన ఊర్లో పూరీ కూర అని చెప్తున్నారు. మేమైతే ఊరు వెళ్ళామనుకోండి ఇంట్లో టిఫిన్ చేయము, ఎందుకంటే ఇడ్లీ మీదకి బఠానీ కర్రీ పూరీ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మా తీసుకొచ్చారు, ఇంక తినమని చెప్తే మా చిన్నత్త నేను ఇద్దరం కలిపేసి మళ్ళీ నేనైతే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను. ఒక ఇడ్లీ పూరి తిన్నాను అనమాట.
తినేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చనిపోయారు కదా తాతయ్య, అక్కడికైతే మళ్ళీ వెళ్తున్నాము. అంటే పిన్ని వాళ్ళు నైట్ వచ్చారు కదా, నైట్ వెళ్ళి వచ్చేసారు, మళ్ళీ వెళ్ళలేదని చెప్పేసి మళ్ళీ టిఫిన్ చేశాక మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం అనమాట. అయితే ఇక్కడ బయట పిన్ని వాళ్ళైతే పువ్వుల చెట్లు ఇవన్నీ పెట్టారు. చూడమ్మా ఎంత బాగున్నాయి అంటున్నారు. చామంతులు కూడా బాగా వస్తున్నాయి అని చెప్తున్నారు. పారిజాతం పువ్వులు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. మా చిన్నత్త వాళ్ళు లక్షవారం పూజ చేయడానికైతే వచ్చారు. అంటే వన్ మంత్ క్రితం అనుకోండి. అప్పుడు వచ్చినప్పుడు అంట చామంతులు చాలా ఎక్కువగా వచ్చాయమ్మా, ఇప్పుడైతే సీజన్ అయిపోయిందేమో ఒకటి రెండే పూస్తున్నాయని చెప్తున్నారు. నేనైతే ఈ పారిజాత మొక్కనైతే నాకు కూడా ఒకటి కావాలంటే తీసుకెళ్ళమ్మా వెళ్ళేటప్పుడు అన్నారు. నేనైతే వచ్చేటప్పుడు మర్చిపోయాను తీసుకురావడము. ఇంకా అందరము కలిసి ఇంకా నడుచుకొని వెళ్తున్నాము. ఇప్పుడు తాతయ్య చనిపోయారు కదా, అక్కడైతే గుడ్డు మీద అనమాట. అంటే ఊర్లో ఊరు నుండి ఒక ఐదు నిమిషాలు ఉంటుంది. తోటలో ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. ఇంకా వచ్చారు కదా తాతయ్య వాళ్ళు పాలవలస నుండి, అందరం కలిసి అయితే నడుచుకొని వెళ్తున్నాము. అటు ఇటు చూస్తే కొబ్బరి తోటలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలా నడుచుకొని వస్తాము. నడుచుకొని వస్తే ఐదు నిమిషాలు అంతేని, బండి మీద అయితే రెండు సెకండ్స్ అని చెప్పాలి. ఇంకా అందరం వచ్చేసిన తర్వాత ఇంకా పలకరిచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఊరు పేరు ఇది అంబుగాము. ఇక్కడైతే మామయ్య చెంబుతోని వాటరు ఇంకా అలాగే భోజనం అయితే తీసుకెళ్తున్నారు. దాన్ని అయితే మేము దొన్న అంటాము. చనిపోయిన వాళ్ళని ఎక్కడైతే కాలుస్తారో అక్కడికైతే తీసుకుని వెళ్తారు. అది వెనకాల కత్తి కూడా తీసుకెళ్తున్నారు చూసారా.
అత్త బాగున్నారా?
బాగున్నా
బాగున్నాము. నడిపిన్ని కూతురు లక్ష్మీకాంత్ పిన్ని.
తెల్లవారు వచ్చాను.
అత్త మంచిగా ఉందా ఒంటికి? ఆ?
ఊరు వచ్చామనుకోండి అలా పలకరిస్తారు. నేనైతే ఎప్పుడు ఊరికి కొత్తేని, అంటే చిన్నప్పుడు నన్ను చూసారు కానీ పెళ్ళైన తర్వాత నేను ఊర్లో ఉండింది చాలా తక్కువ కాదు. ఎప్పుడైనా ఇలా పండగ కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రమే వస్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు గుర్తుపట్టిన వాళ్ళు ఉంటారు కదా, మా చిన్నత్త అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. మా బావగారి కోడలు ఇంకా అలాగే నడిపిన్ని కూతురు అంటూ ఉంటారనమాట. ఇప్పుడు మా చిన్నత్త వెళ్తున్నారు కదా, అది అయితే మా చిన్నమామయ్య గారి ఇల్లు. అదే మాకు సొంతం మేనమామ, ఇంకా అలాగే మా వారికి సొంతం బాబాయ్ అనమాట. ఎటు చూసినా చుట్టాలేని. ఇంకెక్కడ వచ్చేసరికి బయట ఎందుకు కూర్చున్నాం అంటారేమో, అంటే చనిపోయిన వాళ్ళు తాతయ్య చనిపోయారు కదా, మాకు మైలు ఉందనమాట. అయితే పల్లెటూరులో ఇంట్లోపలికి వెళ్ళరనమాట. అంటే మన ఇంట్లోకి వెళ్తారు కానీ వేరే వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళరు. ఇక్కడైతే మా మిత్తమ్మ అవుతారు, ఆవిడైతే వాటర్ కలిపిచ్చారు నిమ్మకాయ నీళ్ళు. అందరూ జోక్స్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నవ్వొచ్చేస్తుంది, వాటర్ అయితే తాగేశాను. ఊర్లో అయితే మార్నింగ్ బాగా చలిగా ఉండింది. ఇంకా అలాగే మధ్యాహ్నం అయ్యేసరికి అంటే అప్పుడు టైము పన్నెండు అవుతుంది, ఫుల్ ఎండ అనమాట. దాహం బాగా వేసేసింది. ఇంతలో మా మిత్తమ్మ అయితే వాటర్ కలుపుకొని వచ్చేసారు. ఇంకా గడగడ తాగేసామన్నమాట. మా చిన్నత్త నేను ఇద్దరం తాగేసాము. స్వీట్ సరిపోయిందా అని అడుగుతున్నారు.
చాలు, ఎక్కువ తీపైన తాగు.
సప్పుగా ఉండాలి.
అమ్మ చూడు, అమ్మ
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
హాయ్.
మా ఊరైతే చాలా పెద్ద ఊరు. నాకే ఊరు మొత్తం తెలీదు. అంటే ఏ వీధికి వెళ్తే తప్పిపోతానేమో అనిపిస్తుంది. చాలా పెద్ద ఊరు అనమాట. మేమైతే స్టార్టింగ్లో ఉంటాము, అందుకనే ఊరు మధ్యలోకి అయితే ఎప్పుడూ రాలేదు. ఏదైనా సందర్భం ఉంటే ఊరు మధ్యలోకి వస్తాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి నుయ్యి చూపిస్తున్నాను. అదేనండి బావి అంటారు కదా. ఒకప్పుడు ఊరు మొత్తము ఈ నీళ్ళే తాగేవాళ్ళు. ఇప్పుడైతే ఎవరి కాలు ఇంటి ముందు ట్యాప్లు అయితే ఉన్నాయి, అలాగే బోర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే స్టోర్కి అయితే చిన్నత్త నేను వెళ్తున్నాము. అంటే అత్తయ్య వాళ్ళకి ఇక్కడ స్టోర్ ఉంది, నాకు ఎక్కడుందో కూడా నాకు తెలియదు అనమాట. ఇంకా అలాగే ఆ వీధులన్నీ చూపిస్తుంది. ఆ వీధిదమ్మా వాళ్ళు ఉంటారు ఇక్కడ అని చెప్తుంది. ఇంక ఇటువైపు అంతా తోట అనమాట. మేము చిన్నప్పుడు తోటకి వెళ్ళే వాళ్ళము. తాతయ్య వాళ్ళ తోట ఉండేది కదా, కొబ్బరి తోట, జీడి తోట, ఇటువైపే వెళ్ళే వాళ్ళము. ఆ దారి కూడా చూపిస్తుంది అనమాట. దారి గుర్తుంది కానీ ఎటువైపు వెళ్ళాలో సరిగ్గా తెలియదు. అయితే తీరా స్టోర్ దగ్గరికి వచ్చాక పన్నెండు అయిపోయినాక మేము స్టోర్ ఇవ్వము, టైం అంటే టైం అని చెప్పారు. తంబేసుకోండి అమ్మ తర్వాత ఇమ్మన్నా సరే ఇవ్వలేదనమాట. ఇంక మేము అటు నుండి రిటర్న్ వచ్చేసాము. చెప్పాను కదా నాకున్న మొక్కల పిచ్చికి ఎక్కడ ఏవి దొరికినా సరే విత్తనాలన్నీ చూస్తూ ఉన్నాను. ఇది వచ్చేసరికి పారిజాతం చెట్టు అనమాట. అయితే ఈ విత్తనాలు కొన్ని అయితే కోసుకున్నాను. కాకపోతే అవి ఇంకా బాగా ఎండాలి, అప్పుడే మనకి విత్తనాలు అనేది తయారవుతుంది. ఇంకా మా వీధిలోకి అయితే వచ్చాము. మా చిన్నతనంలో ఈ వీధంతా కొబ్బరి ఆకులతోని బాగా నిండిపోయేది. అంటే పందిరి ముందుకు ఉండేదన్నమాట, ఇల్లు వెనక్కు ఉండేది. చాలా బాగుండేది. చూసారు కదా, డాబా ఎక్కి చూపిస్తున్నాను. చుట్టూ కొబ్బరి తోటే ఉంటుంది, చాలా బాగుంటుంది. పెరటి వైపు అనమాట ఇది. ఇటువైపు అంతా తోటే ఉంటుంది. ఇంకా అదే మీకు అంతా చూపిస్తున్నాను. మెయిన్ ఈ డాబా ఎందుకు ఎక్కానంటే బొప్పాస్కాయల కోసం అనమాట. అంటే పక్కన పెరట్లో బొప్పాస్కాయలు ఉన్నాయమ్మా, ఎందుకు అక్కడ కోద్దాం రా అంటే మా చిన్నత్త నేను ఇద్దరం వచ్చాము. ఇదంతా పెరట ఖాళీ స్థలమే అనమాట. ఊరు మొత్తము బాగుంటుందండి. ఊర్లో అయితే సమ్మర్లో కూడా చల్లగా ఉంటుంది. నైట్ టైం పడుకుంటే వేడి అనిపించదు అనమాట. అంటే చుట్టుపక్కల మొక్కలు ఉండడం వల్ల నాకైతే బాగా నచ్చిద్ది. మా అమ్మ ఊరికంటే మా తాతగారు ఊరే బాగా నచ్చిద్ది నాకైతే. ఇప్పుడు మనము ఇక్కడ సిటీలు అనుకోండి, ఒకరికొకరికి సంబంధం లేకుండా డాబా ఎక్కలేము. ఇక్కడ మాత్రం అలా కాదు, ఒకరికొకరు డాబా అనేది కలిసే ఉంటుంది. అంటే ఆ గోడ దూకితే వేరే డాబాకి అయితే వచ్చేవచ్చు. ఇంకా అలాగే అనమాట, ఒక డాబా నుండి ఇంకొక డాబాకి జంప్ అయ్యి ఇప్పుడు బొప్పస్కాయలు చెప్పాను కదా, ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాము. పల్లెటూరులో ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా పూల మొక్కలు, ఇంకా అలాగే బొప్పస్కాయ చెట్లు, అరటి చెట్లు, ప్రతి ఒక్కటి పనస చెట్లు ఉంటాయి. ఎందుకంటే ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా, ఇల్లులు కూడా బారుగా కట్టుకుంటారు. ఇంకా అలాగే ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క మొక్కలు వేసుకుంటారు. పువ్వుల మొక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి. అక్కడైతే వైట్ గులాబీలు అంట గుత్తు గుత్తులు ఉన్నాయి. సపోటా చెట్టు, ఇంకా అలాగే పనస చెట్టు కలిసి చాలా పెద్దగా ఉన్నాయి.
పద, లేవు బొప్పస్కాయలు. ఏ కిందకు ఉంది ఒకటి.
అయినా చిన్నది అవ్వదులే.
ఇక్కడైతే పెరట్లో తెల్ల వంకాయల చెట్టు ఉంది. అవి అయితే చాలా పెద్దగా ఉన్నాయి వంకాయలు. కాకపోతే అత్త అంటున్నారు ఇంకా పెద్దగా అవుతాయమ్మా అంటున్నారు, లేతవేని అని చెప్తున్నారు అనమాట. వంకాయ పచ్చడి సూపర్ ఉంటుంది. ఇంక ఇది వచ్చేసరికి చిన్నత్తలది బొప్పాసికాయలు అయితే కోస్తున్నాము. అంటే కాయలు అయితే కోసుకుంటున్నాము, ఎందుకంటే కూర చేసుకుంటాము. ఊరు తీసుకెళ్ళడానికి అయితే బొప్పాసికాయలు నాలుగు కాయలు కోసాను. ఆ పళ్ళు కంటే కూర కూడా చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఇవి పెసలేసి కూడా కూర చేస్తారు.
ఓకేనా? చాలు చాలు చాలు. కవర్లు బాగున్నాయి ముదరకాయ.
పట్టుకో. పల్లెటూరులో కూడా మంచిగా ఇల్లులు కట్టుకుంటున్నారు. అలా అని ఇలాంటి పొయ్యిల్ని తీసి పక్కన పడేయడం అలా ఏం చేయరు. ఎందుకంటే ఎంత స్టవ్ మీద ఉన్నా సరే ఒక్క పూట అయినా సరే ఇలా కట్టెల పొయ్యి మీద వండుతారు. అది కూడా ఇలా కొంచెము ఇంటి బయట అంటే కొంచెము గ్యాప్ ఉంటుంది కదా, అలా అయితే పొయ్యి వేసుకున్నారు. చాలా బాగుంది. రోజు కూడా అలుక్కుంటారు వంట అయిపోయినాక. ఇప్పుడైతే మేము పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంటే రోడ్డు పైన అనమాట ఇల్లు పిన్ని వాళ్ళది. మేము వీధిలో నుండి ఇంక ఇగోండి కూరలు అన్నీ తీసుకొచ్చాము. వండుకునే వాళ్ళకంటే దండుకునే వాళ్ళకే కూరలు ఎక్కువ అంటారు కదా, శాస్త్రం ఉంది. ఒక్కరోజు ఉంటారు, మళ్ళీ వంటలన్నీ ఏం చేసుకుంటారని చెప్పేసి ఇలా కూరలన్నీ వండేసి పంపించారు. ఇక్కడైతే మా చిన్నాన్ని పరిచయం చేస్తున్నాను. మా చిన్నాన్ని కూడా నేను నాన్న అని పిలుస్తాను. నాన్న అమ్మ అంటానమాట. సొంతము అమ్మ వాళ్ళకి చెల్లి ఇంకా మరిది అనమాట.
బంగాళదుంప టమాటా కూర నీ కోసము.
నువ్వు వండావా?
నేను కాదు, ఏమవుతారు ఇయ్యపురాలు.
సరస్వతి సరస్వతి
సరిపోతా? ఓ రే ఒక చంపు వేసుకొస్తాను.
వంకాయ పచ్చడి.
ఇది వంకాయ పచ్చడి.
వంకాయ పచ్చడి తింటాను.
వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది.
ఇది
ఒక చంపు.
ఇది సాంబార్,
సాంబారు.
రైట్.
ఇది సాంబారు.
అది సాంబార్, మొక్కలు సాంబార్.
ఇది క్యాబేజ్ కూర. చెంచా.
ఇదేమో పప్పు.
మేము వచ్చామని చెప్పేసి అమ్మ కూడా ఊరు నుండి వచ్చింది. అమ్మ నాన్న ఇద్దరు వచ్చారనమాట. నేను ఒక్కరోజే ఉంటాను కదమ్మా, మళ్ళీ టైం ఉండదు, ఊరు రానులే అని చెప్పాను. అమ్మ వాళ్ళ ఊరు నుండి ఇక్కడికి ట్వంటీ కిలోమీటర్స్ పైనే ఉంటుంది. అయితే అమ్మే వచ్చేసింది అనమాట, మేమందరం ఇక్కడ ఉన్నామని చెప్పేసి. ఇంకా మెత్తం అన్నాను కదా ఇందాక, నిమ్మకాయ నీళ్ళు తాగాము. ఆ మెత్తం కూడా ఇంకా కర్రీ అయితే ఇచ్చింది. ఎంతలోగా అమ్మ అయితే ఇంట్లోనే రైస్ అయితే పెట్టేసింది. అంటే వాళ్ళు రైస్ కూడా వండిస్తామన్నారు కానీ ఎందుకులే అని చెప్పేసి అమ్మ అయితే వండేశారు.
హాయ్ చెప్పు.
హాయ్ బాయ్ హాయ్.
బాయ్ కదా, హాయ్.
బాయ్ ఫోటో.
మేము ఊరు నుండి వచ్చామని చెప్పేసి వంటలు ఏం చేయకండి, భోజనానికి వచ్చేయమని కూడా అదే తాతయ్య వాళ్ళు చనిపోయారు అన్నాను కదా, చిన్న మామయ్యలు అత్త వాళ్ళు అందరూ పిలిచారనమాట. ఈవినింగ్ వస్తామని చెప్పాము. ఇంక ఇక్కడైతే అందరం భోజనం చేసేస్తున్నాము. ఇంకా వంకాయ కర్రీ ఉందండి, అదే వంకాయ పచ్చడి చాలా బాగుంది. అంటే కాల్చేసి పొయ్యి మీద కాల్చేసి పచ్చడి చేశారు, చాలా బాగుంది. అన్ని కూరలు చాలా బాగున్నాయి. ఇక్కడికి అక్కడికి చాలా బాగుంటాయి. ఇక్కడైతే కొంచెం జ్యూసీ జ్యూసీగా కొంచెం గ్రేవీగా ఉంటాయన్నమాట కూరలన్నీ. ఇక్కడ నేను ఊరు వెళ్తే అలా అలా తినడానికే ఇష్టపడతాను ఎక్కువగా. విజయవాడలో అనుకోండి పచ్చళ్ళు ఫ్రైలు ఎక్కువగా ఉంటాయి. నాకు మాత్రం పలాస సైడ్ కూరలే బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా నాన్న అందరూ వచ్చారు, ఇంకా అందరం కలిసి భోజనం చేసేసాము. భోజనం అయిపోయిన తర్వాత ఇలా కాసేపు బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే అమ్మ డబ్బులు ఇస్తుంది.
బట్టలు కొనుక్కాను.
సోతం బట్టలు కొనుక్కోండి.
చాలామందికి సోతకాలంటే తెలుసో లేదో, అంటే ఇప్పుడు చనిపోయారు కదా తాతయ్య, మా ఇంటి పార్టీ వాళ్ళు అనమాట. అయితే మాకు ఎవరు చనిపోయినా సరే పుట్టింటి వాళ్ళు బట్టలు అయితే ఇవ్వాలి. అందుకనే అమ్మ అయితే మేము విజయవాడ వెళ్ళిపోతున్నాం కదా మళ్ళీ, అందుకని అక్కడికి వచ్చి ఇవ్వలేను కాబట్టి డబ్బులు తీసుకున్నామ్మా, నచ్చిన బట్టలు అయితే కొనుక్కోండి అని చెప్పి డబ్బులు ఇస్తుంది అనమాట. ఇప్పుడైతే అమ్మ సుప్పుల ఫ్యాక్టరీకి అయితే తీసుకెళ్తుంది. ఊర్లో ఉన్న విషయం నాకైతే తెలియదు, అమ్మ అయితే చెప్పిందనమాట. వెళ్దాం పదమ్మ అని చెప్పేసి అమ్మ, నేను, చిన్నత్త, ఇంకా అలాగే ఇంకా నాన్న అనమాట, అదే చిన్నాన్న అందరం కలిసి ఇంకా వెళ్తున్నాము. ఊరైతే ఫస్ట్ నుండి చాలా డెవలప్ అనమాట. అంటే ఎలాంటి వాళ్ళైనా సరే బతికేస్తారు. అంటే బయట ఊరు వెళ్ళే పని లేదనమాట. ఊర్లోనే ఫ్యాక్టరీలు, అంటే జీడిపప్పు ఫ్యాక్టరీ, అంటే పిక్కలు కొడతారు కదా అలాంటి ఫ్యాక్టరీలు, ఇంకా కొబ్బరి తోటలు, సీసాల కంపెనీ అవన్నీ ఉన్నాయన్నమాట. మరి మీరు ఎందుకు వచ్చారు అనుకోవచ్చు. మా వారు చిన్నప్పుడు వన్ ఇయర్ అప్పుడే ఇంక విజయవాడ వచ్చారు కాబట్టి ఇక్కడ అలవాటు అయిపోయింది. ఇక్కడైతే పక్కనే అంటే సంత ఉంటుంది కదా మాకు బుధవారం బుధవారం, ఆ సంత పక్కనే అనమాట ఇది సుప్పుల ఫ్యాక్టరీ అయితే ఉంది. ఇదంతా జీడి తోట, అంటే వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఫ్యాక్టరీ అయితే కట్టుకున్నారు. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఊరు చివర అనమాట ఇది. ఇదైతే జీడిపప్పు మనకి ఇందులో నుండి వస్తుంది, జీడి చెట్టు అనమాట. పూత అయితే స్టార్ట్ అవుతుంది, మే కల్లా మళ్ళీ పళ్ళు జీడి పిక్కలు అయితే కోసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో అయితే వీడియో తీయలేదు, వాళ్ళని అడిగాను అనమాట వీడియో తీసుకోవచ్చా అని, తీసుకోండి అన్నారు. చాలా నీట్గా అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. చెకోడీలు, చేగోడలు, ఇంకా అలాగే పప్పు చెక్కలు అంటారు కదా అలాంటివి అనమాట. మా సైడ్ ఇవి చాలా బాగుంటాయి. బియ్యం సుప్పులు పెద్దవి కాకుండా చిన్న చిన్న బిళ్ళలు అనమాట. ఇగో ప్యాకింగ్ చేస్తున్నారు. ఇలాగా వీళ్ళు సొంతంగా పెట్టుకొని ఒక పది మందికి ఇలా ఆదరణ అయితే ఇస్తున్నారు. అంటే కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు చేసుకుంటే ఇలా డబ్బులు వస్తాయి కదండి. బాగుందన్నమాట ఇదైతే. మిషన్స్ అన్నీ ఎక్కడికక్కడ నీట్గా అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి చెకోడీలు లేపుతున్నారు కదా, ఇది వచ్చేసరికి జీడిపప్పు ఉంటుంది కదా దాని పొట్టు, ఇంకా అలాగే కర్ర పొట్టుతోనైతే మంట పెట్టి ఇంకా అవైతే వేయిస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. సుప్పులు కూడా టేస్ట్కి ఇచ్చారు. ఇంకెవరికి కావాల్సింది వాళ్ళదైతే కొనుక్కున్నాము. ఇంకా ప్యాకింగ్ అనమాట, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్యాకింగ్ అయిపోద్ది అని చెప్తున్నారు అనమాట. మా ఊరు సుప్పులు అప్పడాలు చాలా బాగుంటాయండి శ్రీకాకుళం సైడ్ అయితే. ఇవన్నీ రకరకాలు అయితే ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు. పావు కేజీ వచ్చేసరికి బయట అయితే ఫిఫ్టీ రూపీస్, మనము ఫ్యాక్టరీకి వచ్చి తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నామని ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. అదే విజయవాడలో అయితే పావు కేజీ అరవై రూపాయలండి. దానికి తోడు ఎంత ఫ్రెష్గా అయితే ఇక్కడ దొరకు, ఆ టేస్ట్ వేరనమాట, బాగున్నాయి. ఇంకా నేను ఫస్ట్ అయితే కొనుక్కొని బయటకు వచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు ఇంకా అందరూ అయితే కొనుక్కుంటున్నారు ఎవరికాళ్ళు. చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఇంకా కావాల్సిన పిల్లలు ఏవి ఇష్టంగా తింటారో అవే తీసుకున్నాను. అమ్మ అయితే ఇప్పుడు వచ్చి ఇంకా రెండు సుప్పుల ప్యాకెట్లు ఇస్తుంది. అమ్మ అడిగిందనమాట కొసరు ఇవ్వండి అనేసి, అంటే చిన్న చిన్న ప్యాకెట్లు అయితే ఇచ్చారు. అదే చెప్తుంది తీసుకో అమ్మ అనేసి. మనిషికి రెండు రెండు ప్యాకెట్లు ఇచ్చారు.
అవి బాగున్నాయి చూడండి, బుడ్డి బుడ్డివి టెన్ రూపీస్ అంట ప్యాకెట్, బాగుంది కదా. అంటే రెండు ట్వంటీ రూపీస్. ఇంకా ఎవరి కాలది సంచి తెచ్చింది కదా అమ్మ, అన్నీ ఒక దాంట్లో పెట్టేసి పట్టుకుంటున్నాం అనమాట. ఇవైతే మాకు హైదరాబాద్లో కానీ ఇంకా విజయవాడలో కానీ దొరకవు కాబట్టి ఊరు వచ్చినప్పుడు మేము ఇలాంటివన్నీ కొనుక్కుంటాము. ఇంకా అందరం కావాల్సినవన్నీ కొనుక్కొని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఊర్లో ఉంటే దెబ్బకి సన్నం అయిపోతాం తెలుసా, ఎందుకంటే తెలియకుండానే చాలా ఎక్కువ ప్లేసెస్ అయితే తిరుగుతాము. అంటే ఊర్లో ఉన్న వాళ్ళు అందుకే ఎక్కువగా ఒళ్ళు రాదేమో అనుకుంటాను, ఆ చివరి నుండి చివరి వరకు తిరుగుతూనే ఉంటారు ఏదో పని మీద. ఇంకా అందరం అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా ఊర్లో ఇటువైపు గుడి, ఇటువైపు సంత. బుధవారం బుధవారం చాలా బాగుంటుంది. అంటే సంత అంటే కూరగాయలు ఇంకా సరుకులు అవన్నీ అమ్ముతూ ఉంటారన్నమాట. ఇది సంత రోడ్డేనే అదైతే. ఇంకా మీకు సంత కూడా చూపించానండి పండగకు వచ్చినప్పుడు అయితే మా ఊర్లో సంత అని చెప్పేసి. ఇంకా ఎక్కడికైతే ఇంటికి వచ్చాము, పిన్ని వాళ్ళ రోడ్డు మీద కదా ఇల్లు, ఇంకా అలసిపోయామన్నమాట అక్కడ నుండి వచ్చేసరికి. అందరం అయితే చల్ల చల్లగా చెరుకు రసం అయితే తాగుతున్నాము. పక్కనే చెరుకు రసం షాప్ అయితే ఉంది. ఇంకా అత్త వాళ్ళు అందరూ వరుసలు పెట్టే కదా పిలుస్తాము, ఇక్కడ అత్త అవుతారు. ఇంకా అందరం అయితే తలా గ్లాస్ తీసుకొని తాగేసాము. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఇలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే కారులోన చిన్నత్త వాళ్ళ అమ్మని చూడడానికైతే ఆ ఊరైతే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళు వెళ్తున్నామని చెప్పారు. అయితే మేము ఎలా రావాలంటే ఇంకా పిన్ని వాళ్ళైతే కారులో వచ్చారనమాట హైదరాబాద్ నుండి. ఇంకా అందుకనే ఈ కార్ వేసుకొని అయితే ఇంకా అంసరెల్లి అయితే వెళ్తున్నాము. ఆ ఊరు పేరు అనమాట. ఇది వచ్చేసరికి హరిపురము. మా ఊర్లో దొరకనివన్నీ ఈ ఊర్లో దొరుకుతాయి, అంటే సెంటర్ అనమాట అది. ఇంక ఇక్కడ ఇటువైపు వచ్చేసరికి పొలాలు ఉంటాయి ఎక్కువ శాతము. మా తాతగారి సైడ్ అయితే ఇంకా కొబ్బరి తోటలు అలా ఉంటాయి. అమ్మ వాళ్ళ సైడ్ ఇటు సైడ్ అయితే ఎక్కువ కొండలు ఉంటాయి. ఇది వచ్చేసరికి మనస అనమాట. మనసలో ఆగి ఇంకా నానమ్మని చూడడానికి వెళ్తున్నామంటే ఒట్టి చేతులతో ఏం వెళ్తాం చెప్పండి. నేనైతే స్వీటు హాట్ తీసుకున్నాను. ఇంకా మా చిన్నత్త అయితే ఫ్రూట్స్ జ్యూస్ అలాంటివి తీసుకుంది. అమ్మ కూడా కొన్ని తీసుకుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాము, ఎందుకంటే అందరం ఒకేలా తీసుకుంటే బాగోదు కదా. ఇంకా అక్కడ నుండి బయలుదేరిపోయాము. ఆ ఊరు వెళ్ళడానికి ఇంకొక సిక్స్
రాజుగారు తిరగడం కాదు, రాణి గారు అందులో ఉండేవాళ్ళు.
ఎందులా
ఆ రాణిగారు వెళ్ళి స్నానం చేసేది చీరల ఆడకు.
రాణి గారు స్నానంకి వెళ్ళి ఆయన బోట్లో
లక్ష పట్టుకుని స్నానంకి వెళ్ళేది రాణి.
లంచ్ లోపే.
నాకు చూపించిన చెరువు వచ్చేసరికి అప్పట్లో మనసా కోట అనమాట. రాజులు పరిపాలించే వాళ్ళు కదా అప్పుడు, ఆ కోట అనమాట. అందులో రాణిగారు స్నానం చేసేవాళ్ళు అని చెప్పి కామెడీగా కూడా చెప్తున్నారు. అది నిజమే అంటే స్నానానికి వెళ్ళేవాళ్ళు ఆ చెరువుకి. ఇక్కడ వచ్చేసరికి చిన్నత్తమ్మ గారి వాళ్ళ అమ్మగారు ఊరు కదా, అక్కడైతే కులదేవత కూడా ఉంది, అదే గ్రామ దేవత అంటారు. ఈ ఊరే అనమాట. నేనైతే పది సంవత్సరాల క్రితం వచ్చి ఉంటాను ఈ ఊరికి. ఊరు కూడా నాకైతే సరిగ్గా గుర్తులేదు. ఎప్పుడు మేము పెరటి వైపు వెళ్ళే వాళ్ళము, అంటే రోడ్డు సైడు, అంటే అటువైపు వాకిలి ఉండేదన్నమాట. అటు నుండి వెళ్ళొచ్చే వాళ్ళము. ఎప్పుడు అంటే వీధి మధ్యలో నుండి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇది ఫస్ట్ టైం కదా, నాకు కొత్తగా అనిపిస్తుంది. ఇదైతే పెద్ద బాబాయ్ వాళ్ళది ఇల్లు, అంటే మా చిన్నత్త వాళ్ళ అన్నయ్య గారిది ఇల్లు అనమాట. పక్కనే ఆవులు కూడా ఉన్నాయి. ఇంకా అలాగే ముందుకు వెళ్ళిన తర్వాత చిన్న బాబాయ్ వాళ్ళ ఇల్లు, అంటే అక్కడ వాళ్ళ అమ్మగారు ఉంటున్నారనమాట. ఆ నానమ్మ అయితే అక్కడే కూర్చుని ఉంది, ఇంకెవరో అనుకుంటుంది. ఇంక ఇక్కడ కారు ఆపేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడ వచ్చారనమాట. మామూలుగా అయితే బాబాయ్ వాళ్ళ ఆవిడ వచ్చేసరికి మనకు పిన్ అయ్యిద్ది, కాకపోతే నేనైతే వదిన అని పిలుస్తాను, ఎందుకంటే ఇంచుమించు ఏజ్ ఒకలాగే ఉంటుందని చెప్పేసి పిన్ని అని పిలవను, వదినానే పిలుస్తాను. మేము ఇక్కడ కూడా బయటే కూర్చున్నాము, ఇంట్లోకి వెళ్ళలేదు. రండి పర్లేదు అంటే వసార్లోకి వెళ్ళి కూర్చున్నాము. వెళ్ళంగానే మంచినీళ్ళు స్నాక్స్ అన్నీ ఇచ్చారు, అవన్నీ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. నాన్న అయితే ఇంతలోగా కరివేపాకు తీసుకొచ్చారు. మా మరిది అయితే మార్నింగే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో కావాలని చెప్పేసి అదే ఎండు చేపలు కొన్నారు. మరి కార్ జర్నీ కదా రేపు, అందుకనే అది ప్యాకింగ్ చేయడానికి కరివేపాకు అయితే ఇంకా పెరటి వైపు ఉంటే కోసుకొని వచ్చారనమాట. కరివేపాకు పెరటి వైపు అయితే చాలా పెద్ద చెట్టు ఉంది. ఊర్లో అయితే కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ కరివేపాకు కూడా ఉంచడం లేదంట, తినేస్తున్నాయంట. అంత కరువు వచ్చిందేమో కోతులకైతే. ఇంక ఇక్కడైతే అందరికీ టీలు అయితే ఇస్తుంది వదిన. ఇంకా అందరం అయితే టీలు తాగుతున్నాము. నేనైతే టీ ఎక్కువగా తాగను కదా, చల్లారిన తర్వాత టీ అయితే తాగుతున్నాను. తాగలేదనుకోండి ఫీల్ అయిపోతారు, మా ఇంటికి వచ్చావు ఏం తీసుకోలేదని. ఇంకా అందరం కలిసి అలా అయితే టీలు అయితే తాగేసాము. అక్కడైతే ఒక వన్ అవర్ పైనే ఉన్నాంలేండి. ఇంకా ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకొని వన్ అవర్ అయితే అయిపోయింది. నేను చిన్నప్పుడు ఈ ఊరు అమ్మ అప్పుడెప్పుడో తీసుకెళ్ళింది అనమాట. నాకైతే ఆ పాత ఇల్లే గుర్తొస్తుంది. ఇదే కాదండి, ఏ ఊరు వెళ్ళినా సరే నాకు ఆ పాత జ్ఞాపకాలు తప్పితే ఇప్పుడు కొత్తగా ఎలా ఉందనేది ఐడియా లేదనమాట. చిన్నత్త వాళ్ళ అమ్మ అనమాట పక్కన. అయితే వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తుంటే పండు అనమాట, పెద్దోడు చిన్నోడు, వాడికి బాయ్ చెప్తుంటే చెప్పట్లేదు, తర్వాత మాత్రం విజయవాడ అత్త అని అంటూ ఉంటాడంట. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరిపోయాము. చిన్నపిల్లలు అందరూ అయితే నా వీడియోస్ అయితే ఎక్కువగా చూస్తూ ఉంటారంట. వాళ్ళు మాత్రం నన్ను ఎదురుపడేటప్పుడు మాట్లాడట్లేదు, కానీ నేనైతే వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, ఆ వీడియోస్లో అత్త ఇలా చేసింది, అలా వస్తున్నారు, అక్కడికి వెళ్ళారని చెప్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉంటాము ఆ విషయాలని. ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటే బయటకు వచ్చేటప్పుడు ఇక్కడైతే నాకు మొక్కలు కనిపించాయి. గోరింటి పువ్వులు అంటారు కదా, ఆ సీడ్స్ అయితే కనిపించాయి. నాకు మొక్కలు పిచ్చి కదా, ఇంకా వదిన నాకు సీడ్స్ కావాలనగానే తీసుకో వదిన అని చెప్పేసి కవర్ కూడా తీసుకొచ్చారు. ఇంకా అవైతే సీడ్స్ అయితే తీసుకుంటున్నాను.
అక్కడ నుండి బయలుదేరిపోయి మనసా అయితే వచ్చాము. మనసాలో ఫేమస్ ఏంటంటే స్వీట్స్ అనమాట. మెయిన్ వచ్చేసరికి సాయి అయితే ఎందుకో కానీ వెళ్తున్నానని చెప్పంగానే అమ్మ కోవా తీసుకురా అన్నాడు. అంటే రసగుల్లాలు ఇవన్నీ చాలా బాగుంటాయి ఇక్కడైతే. అన్నపూర్ణ స్వీట్స్ ఉంది కదా, అక్కడైతే నేను కోవా తీసుకున్నాను. ఈ స్కూల్ వచ్చేసరికి రాజుగారు కట్టించారంట అప్పట్లో. మనసాలో వాసుదేవ్ గుడి ఇంకా అలాగే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయంట. ఇక్కడ పొలాలు కనిపిస్తున్నాయి కదా, పెద్దమ్మలూరు పిడిమన్స్ అనమాట. ఇక్కడ నుండి ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. అప్పట్లో అయితే నడిచి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే అరిపురం వచ్చేసాము. అవన్నీ స్వీట్ మెమరీస్ అనమాట, మంచిగా గుర్తు చేసుకుంటూ ఉన్నాము. మీకు మార్నింగు అంటే నిన్నటి వీడియోలో మార్నింగ్ చూపించాను కదా, అప్పుడప్పుడే షాపులు తెరుస్తున్నారనేసి. ఇంక ఇక్కడైతే పకోడీ చాలా బాగుంటుంది. ఇంకా పకోడీ, ఇంకా అలాగే గట్టి పకోడీ, మెత్తటి పకోడీ, ఇంకా సమోసాలు అనమాట. ఎవరికి ఏది కావాలంటే అది తీసుకొని తింటూ ఉన్నాం. గట్టి పకోడీ అయితే చాలా బాగుంది. ఇంకా మనసాలో ఇంక ఇక్కడైతే ఆల్ మిక్సర్ అని ఒకటి దొరికిద్ది, బాగుంటుంది అనమాట. కాకపోతే అది ముందే వెళ్ళిపోయిందని చెప్పారు. సరే దొరికిన దాంతో తిందామని చెప్పేసి మా పెద్దని ఎప్పుడు వచ్చినా సరే ఇంకా ఆల్ మిక్సర్ తీసుకొస్తాడు, బఠానీ వేసేసి పకోడీలో చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాలకి కొన్ని కొన్ని టేస్ట్లు అనేది ఉంటాయి కదా, అలాగే మా సైడ్ కూడా ఆ పకోడీలు ఇవన్నీ చాలా బాగుంటాయి. అదేదో అంటారు చూడండి, ఉయ్యాట్లో పిల్లోడిని పెట్టుకొని ఊరంతా ఎదికినట్టని. ఆ మసాలా పకోడీ ఇవన్నీ మా ఊర్లోనే దొరుకుతున్నాయి అంబుగంలో. అలాంటిది మేము బయట ఊర్లో కొనుక్కొని తిన్నామన్నమాట. ఇంటికి వచ్చాము. ఈవినింగ్ వచ్చేసరికి చెప్పాను కదా మా చిన్నత్త వాళ్ళందరూ భోజనానికి రమ్మన్నారని, అదే చనిపోయారు కదా తాతయ్య, ఆ ఇంటి దగ్గర అనమాట. అక్కడికి వచ్చేసరికి ఇంకా అత్త వాళ్ళందరూ శనివారం కదా, ఇంకా చపాతీలు అయితే చేస్తున్నారు. నేనైతే అంత ఎక్కువేం చేయలేదండి, ఒక పదో పదిహేనో చేశాను అంతేని. ఆల్మోస్ట్ వాళ్ళైతే చేసేసారు. ఇంకా ఇంటి పార్టీ వాళ్ళందరూ ఒక్క దగ్గరే వండుకొని తింటూ ఉంటారనమాట. ఇంకెక్కడైతే అన్నం తినే వాళ్ళు అన్నము, టిఫిన్ తినే వాళ్ళకి టిఫిన్ అనమాట. ఇక్కడ ఇంకొక అత్త వచ్చేసరికి ఆవిడైతే చపాతీలన్నీ వేయిస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటాం తెలుసా, ఆ పని చేయము ఈ పని చేయము అని ఏమి ఉండదు, సరదాగా ఉంటాం అందరం అయితే. ఇక్కడ చపాతీలు చేస్తున్నాం కదా, ఇంతలోగా అయితే ఒక కుక్క వచ్చింది. ఈ కుక్క పేరు అంటే చింటూ. చాలా హైట్గా ఉంది తెలుసా, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చిన్నగా కనిపిస్తుంది. చాలా హైట్ ఉందనమాట. ఎలా అంటే ఒక మేకపిల్ల పై పెద్దదైతే ఎలా ఉంటుందో అలా ఉందనమాట. పెంచుకుంటున్నారంటే ఎవరిని ఏమీ అనదంట, చక్కగా తినిద్దంట ఇది. అది చెప్తుంటే దాన్ని కూడా వీడియో తీశాను. ఊర్లో ఏంటంటే త్వరగా తినేస్తారు, అంటే సెవెన్ థర్టీ కల్లా అందరూ ఆల్మోస్ట్ తినేస్తారు. ఇలాంటి కార్యక్రమంలో ఏమైనా సరే ఎయిట్ థర్టీ నైన్ లోపలైతే అయిపోవాలి, ఎందుకంటే అందరూ తినేసి కడిగేసి ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి. ఇక్కడైతే మేము ముగ్గురం కూర్చున్నాం కదా, ముగ్గురం తోటి కోడళ్ళము, ఇంక వీళ్ళందరూ అత్తలు అనమాట. ముగ్గురమే కోడళ్ళము ప్రస్తుతానికి. ఇంకా ఒక్కొక్కరు అయితే వస్తారు. పెళ్ళికైతే వరుసగా ఉన్నారండి. మార్నింగే విజయవాడ వెళ్ళిపోవాలి కాబట్టి అక్కడ నుండి అయితే నైన్ థర్టీకి అయితే వచ్చాము.
ఊర్లో అయితే పగలెండ, నైట్ వచ్చేసరికి మంచు చలి. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ప్యాకింగ్ అనమాట ఎవరి దానికి. ఇంకా నేనైతే ఒక బ్యాగ్ తీసుకొచ్చాను, కానీ చెప్పులు ఇవన్నీ కొన్నాం కదా, అమ్మ కూడా కొన్ని కొనిచ్చింది, అవన్నీ అయితే సర్దుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి బొప్పాసికాయలు చూడండి, కరువు అనమాట. అంటే పళ్ళు దొరుకుతాయి కానీ ఇలా కాయలు దొరకవు కదా, ఇక్కడ నుండి తీసుకెళ్తున్నాము. మా మరిది అయితే ఇక్కడ ఉప్పు చేపలు చెప్పాను కదా, అవైతే పార్సల్ చేస్తున్నారు ప్యాకింగ్. ఇక్కడ బొప్పాసికాయలు కూడా చూపిస్తున్నాను. మా మరిది అయితే జీడిపప్పులు ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ సార్లకి కావాలని చెప్పేసి ఇరవై కేజీలు అవుతాయి అనుకుంటా, అంత జీడిపప్పు అయితే తీసుకున్నారు. ఇగోండి, నేను ఈసారి అయితే జీడిపప్పు మిస్ అయిపోయాను. మా మరిది మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారంట. లగేజ్ మొత్తం నైటే కార్లో పెట్టేశాము. విలేజ్లో నా డే అయితే ఇలా గడిచిందండి. నెక్స్ట్ వీడియోలో కార్ జర్నీ ఎలా జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Thank you for watching. Bye bye.